కానీ ఇది మాత్రం ఇది దీంట్లో నీ మాట అస్సలు తీసే పోతే అప్పుడు మావాడే అన్నాడు.
వాళ్ళు చీప్ క్వార్టర్ కూడా తాగుతలేరు.
అటు పోతే అప్పుడు వాళ్ళు మంచిగా అన్న కమ్మ తింటురు, కమ్మ తాగుతారు, మనకే వచ్చేసారా అని.
2 రోజులకు 2 రోజులు, 2 రోజులకు 3 రోజులు తాగుతారు.
అవును, మళ్ళీ అటు అటు ఇటు సింపుల్ సింపుల్ మందు కూడా తాగుతలేరు నిజంగా.
హైదరాబాద్ ఉండేటోళ్ళే బాధపడుతున్నారు.
ఇప్పుడు నువ్వు కాదన్నా ఒక మాట, నువ్వు అన్నోళ్ళు అంతా బ్రాండ్ స్ప్రైట్ తాగుతారు, ఏదో చీప్ క్వార్టర్ తాగుతలేరు అన్నావు. ఇక్కడ ఏడ వెనకబడిపోతున్నట్టు మరి వరుస
అంటే రాజకీయ నాయకులకి ఏంటంటే సిటీల ఆదాయం కాకుండా పల్లెటూరు ఆదాయం కూడా వాడికి కావాలి.
అన్నా? అవును.
కావాలంటే పోతూ పోతూ సాయంత్రం ఇంత ఇంత ఒక పని చెప్పి నైజాం సర్కారు వాడు కూడా ఏం చేసిందంట, పోతూ పోతూ ఇంత ద్రాక్షరసం రా తాగురా పిల్లగా, పొద్దున్నాకు వదలాల్సిందని ఇచ్చేదట.
అన్నా. ఆ. ఉమ్. ఆ.
ఇస్తే కమ్మ ఉన్నది. 2 రోజులు 3 రోజులు ఫ్రీగా ఇచ్చిండు.
ఆ. ఆ.
అది అలవాటైంది.
ఆ.
నాలుగో రోజు డబ్బులు పెట్టుకుని తాగు. ఇది కూడా అంతే.
ఆ.
పల్లెటూరులో ఉన్న ఆదాయం రావాలి.
అది వాస్తవేనంట.
ఎట్లా రావాలి?
ఆ.
ఊరుకు నాలుగు వైన్ షాపులు పెట్టాలి, మందు అందుబాటులో పెట్టాలి,
నువ్వు పని చేయాలి, ఆ
ఆ.
ఖాళీ చేయాలి.
పని మందం దాని మందం నీకు మందు పోసి పంపించేదంట.
ఇక ఎలక్షన్లు అప్పుడు ఆడోడే పోపిస్తాడు, చిన్నగా అలవాటు అవుతుంది.
నిజం రా అట్లా.
బోడి చికెన్ మేక మటన్ ఎంత వైన్ షాప్ కూడా తాగా, అప్పు చేయ సప్పు చేయ, కిట్టీలు పోతే పోయినా ఉంటుంది.
ఏముంది, ఒక ఎకరం అంతా 60,000 వస్తాయి, 70 లక్షలు వస్తాయి.
60,000 వస్తాయి.
అట్లా
అట్లా అయిపోయింది చాలా మందికి.
మాది ఈ ఓట్ల గ్రామమే.
అక్కడనే సృష్టిస్తారు. ఏంటంటే ఒక రియల్ అదే అక్కడనే సృష్టిస్తారు.
నాలుగు నాలుగు బెల్ట్ షాపులు ఉన్నాయి.
ఏంది, ఒక రియల్ ఎస్టేట్ కింద నలుగురు ఉండాలి. పోరం బాగుంది మంచిదాన్ని కాపీ చేసి, అరే మన ఊళ్ళో ప్లాట్ ఎంతరా, సూర్యాపేటలే ఉందిరా, అన్ని మన ఊళ్ళో దొరుకుతున్నాయి అన్ని సామాన్లు. ఈయన 10,000 కాదు అన్న, నిజమేనే అంతే.
ఆ.
అదే జరుగుతుంది నాయన.
ఆ మాట ఆ టైంలో వచ్చాలంటే అది అనాలి.
మనము వచ్చేప్పుడే చూడు, వచ్చేప్పుడే ఇవన్నీ మాట్లాడుకుంటాము. తీరా ఓట్లేసే ముందర ఏటో ఒకరు పుసుకుని గుద్దు గుద్దుతాం, సబ్జెక్ట్ వస్తుంది.
నేను బీజేపీ చేసాను, ఎందుకంటే దేశ రక్షణలో మోడీ ముందంజలో ఉంది.
లెఫ్ట్ సైడ్ తీసుకోతాం ఆ పెట్రోల్ పంప్ దగ్గర ఇండియన్ ఆయిల్.
ఆయన మించిన లేడు మోడీ.
ఓలు ఏం చేసిండే?
దేశ రక్షణ
ఏం చేసిండు?
ఏం చేసిందంటే ఈ కార్లో ఉత్తనే పోతున్నాం, ఇంటికి పోయి మళ్ళీ ఇంటికి రావాలంటే ఉంటేనా అట్లాగైతే మంచి చెడులు ఉంటే ఇప్పుడు
ఏ డీజిల్ ఆడపోసిండే ఏంది? ఏం మంచి ఎవరికి? ఈయన వచ్చి 11 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయ్యి 10 నడుస్తుంది.
మరి ఇప్పుడే టెక్నాలజీ ఉంది, అప్పుడు లేదు.
60 70 ఏళ్ళ సంది ఆయన ఉన్నాడే.
అప్పుడు టెక్నాలజీ లేదు,
అసలు టెక్నాలజీ తెచ్చింది వాడు.
ఈడే
రాజీవ్ గాంధీ.
ఎక్కడ అటు వరకు లేదా?
లేదు.
ఏంది అట మాట్లాడుతుంది? నేను ఏం చేస్తున్నావు?
మన భారతదేశంలో
ఈయన వచ్చి 10 సంవత్సరాలు అయింది.
అయినా సరే 100 ఏళ్ళ
అసలు టెక్నాలజీ తెచ్చింది వాళ్ళు.
రాజీవ్ గాంధీ.
వాళ్ళు అసలు ఏం చేయలే.
ఊరికి ఏంది ఇట్లా చేస్తాడు? అటు.